Hi friends, welcome to my channel. ఇంట్లోనే బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
నిండా గొలుగు ఏంది?
4 కప్పులు శనగపిండి, తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాం.
స్పూన్ పెట్టి అటు కలిపితే
మరీ జోరుగా కాకూడదు, మరీ గట్టిగా కూడా కాకూడదు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసేసి వేడైన తర్వాత పిండి అయితే ఇలా బూందీలా తూయాలి. మరీ బూందీలా వేయించుకోకూడదు, లైట్గా వేయించుకోవాలి. 4 కప్పులు పంచదార, 2 కప్పులు వాటర్ పోసుకొని కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. బూందీ అయితే ఇక్కడైతే వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాం మేము. బాగా అయితే కలపాలి. స్టవ్ పైన అయితే పెట్టుకొనేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. తీగ పాకం వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉంచాలి. పాకం వచ్చేసింది కదా, బూందీ వేసుకొని కలుపుకోవాలి. అర్ధగంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత అయితే ఇలా రౌండ్గా ఉండలు చుట్టుకోవాలన్నమాట. వేడి మీద ఉంటే లడ్డు ఆకారం రాదు.
ఏదైనా టవల్ వేసి పెట్టరా, నల్ల టవల్.
ఫుడ్ కలర్ వేయలేదు, సోడా వేయలేదు.
బాగా కలర్ఫుల్ కనిపించడానికి.
ఇంట్లోనే న్యాచురల్గా లడ్డు అయితే తయారు చేసుకున్నాం.
మంచిగా అనుకుంటా.
నా లడ్డూస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.